హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఇందులో కనబడుతున్న సేతువ కొద్దిగా తయారు చేసుకోవాలండి. కోడైతే బ్రెడర్ క్వాలిటీ కొద్దిగా తయారు చేసుకోవాలి. దెబ్బలాట ఇంకొద్దిగా డెవలప్ అవ్వాలి, కొద్దిగా తయారు చేసుకోవాలి. రేట్ అయితే మనం వీలుగానే పెట్టడం జరిగింది. అలాగే ఇవాళ పెట్టినవన్నీ కొద్దిగా చిన్న కోళ్ళు పెట్టామండి. ఎందుకు చిన్న కోళ్ళు పెట్టామంటే ఈ మధ్యకాలంలో అన్నీ కూడా మనం ఐదు వేలు, ఆరు వేలు, ఏడు వేలు ఆ రేంజ్లో పెట్టాం. అదేవిధంగా చిన్న కోళ్ళు కూడా పెట్టడం జరిగింది. అయితే చిన్న కోళ్ళ విషయం ఎలా ఉంటుందంటే, ఎవరికైనా బరువు, బలం, సైజు కావాలంటే మీరు ఇందులో ఒక నాలుగైదు కోళ్ళు ఉన్నాయండి, వాటిని కొనకూడదు. మీకు లేదండి బరువు బలం లేకపోయినా మేము తయారు చేసుకుంటామండి. తయారు చేసి పందెం కట్టుకున్న వాళ్ళు ఈ వీడియో చూడండి. అది ఎందుకు చెప్తున్నామంటే మూడు వేల్లోని, మూడు వేల వందల్లో, నాలుగు వేల్లో బరువు, బలం, సైజు ఉండి ట్రాన్స్పోర్ట్ చేస్తే మాకంటూ రూపాయి ఉండదండి వాటికి బరువు ఉంటే. ఎందుకంటే ఇదంతా మనం ఇది ఎందుకు చెప్తున్నామంటే రీసేల్ చేసుకునే వాళ్ళకి మన దగ్గర కొనుక్కోకండి, డబ్బులు పోతాయి. ఓన్లీ మీరు కోడి కొనుక్కోవడానికి వీలుగా లేని వాళ్ళు మన దగ్గర తీసుకోండి. మేము ఏంటంటే కోడి సైజుని బట్టి కాదు, మేము ఇక్కడ దెబ్బలాడించిన తర్వాత కోడి దెబ్బలాట మాకు సాటిస్ఫై అయినప్పుడు మేము కొంటాము. కొని మేము లాభం లాభం వేసుకుని మీకు మేము పంపిస్తాము. కాబట్టి ఇది తిరిగి కొనుక్కునే అవకాశం ఉన్న వాళ్ళు చిన్న సైజు కోళ్ళు కొనకండి. అలాగే దూరం ఊర్లు కడప, కర్నూలు, తిరుపతి, ఇలాగ కరీంనగర్ ఇలాంటి దూరం దూరం ఊర్లు కూడా కొనకండి. ఎందుకంటే ట్రాన్స్పోర్ట్ ఛార్జీ పెరిగిపోద్ది, కోడి చిన్నది, రేట్ ఎక్కువైపోద్ది. రాజమండ్రి దగ్గర దగ్గరలో ఉన్న వాళ్ళు కొనుక్కున్నా పర్వాలేదు. వీటి యొక్క దెబ్బలాటలు కావాలంటే వాట్సాప్లో హాయ్ అని పెట్టండి, సెండ్ చేస్తాను. అలాగే మా ఫోన్ స్విచ్ ఆఫ్ వచ్చినా సరే మీరు జస్ట్ మెసేజ్ చేయండి చాలు, సెండ్ చేయడం జరుగుతుంది. చిన్న కోళ్ళు కాబట్టి మ్యాక్సిమం వన్ డేలో అయిపోతాయి. ఎవరైనా వీడియో చూసిన వాళ్ళకి ఎవరికైనా కావాలంటే నాకు వెంటనే మెసేజ్ చేయండి, వాట్సాప్లో హాయ్ అని మెసేజ్ చేయండి, సెండ్ చేస్తాను. ఇలా అంటున్నందుకు ఎవరేమనుకోవద్దు, ఉన్న విషయం నేను క్లియర్గా చెప్తాను. క్లియర్గా చెప్పినప్పుడు ఎవరికైనా ఇబ్బందిగానే ఉంటుంది. ఓకే అండి, thank you all. అలాగే మన అడ్రస్ వచ్చేసరికి మీకు లాస్ట్లో మీకు డిస్ప్లే మీద కనబడుతుందండి. రాజమండ్రి దగ్గర రాజానగరం మండలం కలవచర్ల గ్రామం. అలాగే ట్రాన్స్పోర్ట్ సదుపాయం మన దగ్గర మ్యాక్సిమం ఉంటుందండి. చిన్న కోళ్ళు అయితే మరి లాంగ్ వాళ్ళు మాత్రం ట్రాన్స్పోర్ట్ పెట్టించుకోకండి. ఒకవేళ కావాలనుకుంటే ఐదారు కోళ్ళు ఒకేసారి తీసుకుంటే అవుతుంది. ఓకే.